హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఇవాళ రెసిపీ అండి kalakand sweet అనమాట. సో ఇంట్లో పాలు విరిగిపోయాయి కదా అని చెప్పేసి స్వీట్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే. స్వీట్ షాప్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట. ఇక్కడ పాలు విరిగిపోయిన తర్వాత వాటిలో ఇంకొంచెం లెమన్ పిండేసేసి కంప్లీట్గా విరగ్గొట్టాను అనమాట. ఆ విరిగినప్పుడు ఎక్కువ వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్ని కూడా సపరేట్ చేసేసి జున్నులాగా వచ్చిందంతా కూడా ఒక 2 టైమ్స్ కడిగి మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పెట్టేసేసి కొంచెం ఇలా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేస్తున్నాను. అందులో ఉన్న వాటర్ కొద్దిగా మరిగిపోయిన తర్వాత అదంతా దగ్గరకు వస్తుంది కదా మనకి జున్నులాగా, కొంచెం ఆ టైంలోని కొద్ది కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటూ కొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇదంతా ఎలా అంటే కొంచెం రవ రవగా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలా వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అంతా షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయి కొంచెం దగ్గరకు వస్తుంది అనమాట. సో ఆ టైంలోని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, కొద్దిగా ఇక్కడ ఇలాచీ పౌడర్ అనమాట. ఇది ఇలాచీ అండ్ షుగర్ కాంబినేషన్లోని పౌడర్ అనమాట. సో కాబట్టి తక్కువ ఇలాచీ ఉంటుంది, ఎక్కువ షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను ఇక్కడ. ఇప్పుడు దీన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని మనం కుక్ చేసుకోవాలి, లేకపోతే త్వరగా అడుగంటిపోతుంది. ఇక్కడ మొత్తం ఆ జ్యూసీ లాగా ఉందంతా కూడా ఇలా రవ రవగా చేంజ్ అయిపోద్ది కదా. సో ఇలా చేంజ్ అయ్యి కొంచెం దగ్గరకు వస్తుందిగా అనుకున్నప్పుడు, పలుకులుగా అవుతుంది అన్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ కానీ నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న ప్లేట్లో దీన్ని అయితే వేస్తున్నాను. నేనైతే నెయ్యి వేసుకున్నాను. స్వీట్కి అయితే నెయ్యి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. సో వేసేసుకొని ఎంత మందం అయితే కావాలో అంత కన్సిస్టెన్సీలో అయితే దీన్ని ఇట్లా మనకి నచ్చిన షేప్లో పెట్టేసుకున్నాను అనమాట. ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టేసిన తర్వాత దీన్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకున్నాము. ఫైనల్లీ టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగా వచ్చింది. టేస్ట్ మాత్రం స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు ట్రై చేయండి.